Doctor Narendranadh Meda, consultant vascular and endovascular surgeon, KIMS hospital, Secunderabad. ఈరోజు మనం ఈ వర్షాకాలంలో షుగర్ పేషెంట్స్ కాళ్ళకొచ్చే సమస్యలు రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఈ వర్షాకాలంలో మేము తరచుగా చూసేది ఏంటంటే ఈ షుగర్ పేషెంట్స్లో కాళ్ళకి సమస్యలు ఎక్కువైపోయి వేళ్ళ మధ్య భాగంలో గాయమయ్యి, లేదంటే కాళ్ళ కింద భాగంలో గాయమయ్యి ఇదంతా కొంచెం పాచిపోయి ఎక్కువసేపు తడవటం వల్ల, లేకపోతే క్యాండిడ్ ఇన్ఫెక్షన్స్, క్యాండిడియాసిస్ ఇన్ఫెక్షన్ అంటాం, వేళ్ళ మధ్యలో ఫంగల్ ఇన్ఫెక్షన్ అంటాం, ఇవన్నీ వచ్చి చాలా తరచుగా చూస్తుంటాము. ఇది రాకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మనం. ఫస్ట్ షుగర్ పేషెంట్స్లో అసలు గాయాలు ఎందుకు అవుతాయి కాళ్ళకి? ఎందుకు అవుతాయి అంటే షుగర్ పేషెంట్స్లో తల నుంచి వెనుపూస నుంచి కాళ్ళకు వచ్చే నరాలు వీక్ అవుతాయి. దాన్ని డయాబెటిక్ పెరిఫెరల్ న్యూరోపతి అంటాం. ఒక పది సంవత్సరాలు కనుక షుగర్ ఉంటే కనుక యాభై శాతం మందికి ఈ డయాబెటిక్ పెరిఫెరల్ న్యూరోపతి నరాలు వీక్ అవటం వల్ల, వెన్నుపూస నుంచి కాళ్ళకు వచ్చే నరాలు వీక్ అవటం వల్ల ఈ న్యూరోపతి వస్తుంది. ఇది రావటం వల్ల ఏమవుతుందంటే న్యూరోపతి రావటం వల్ల స్పర్శ తగ్గటం, మనం నడిచినప్పుడు ఏమైనా గుచ్చుకున్నా సరే తెలియకపోవటం, లేదంటే స్పాంజ్ మీద నడిచినట్టు ఉండటం, వేడి చల్లదనం తెలియకపోవటం కాలుకి, లేదంటే కనుక ఏదైనా గుండు పిన్ను కానీ సూది కానీ ఏదైనా గుచ్చుకున్నా ముళ్ళు కానీ గుచ్చుకున్నా తెలియకపోవటం, ఓకే, ఇవన్నీ ఉంటాయి. అంటే న్యూరోపతి వల్ల స్పర్శ తగ్గుతుంది, స్పాంజ్ మీద నడిచినట్టు ఉంటుంది, లేకపోతే వేడి కానీ చల్లగాని తెలియకపోవటం కానీ, లేదంటే ఇంకా న్యూరోపతి ఎక్కువైతే కనుక నరాల సమస్య కానీ ఎక్కువైతే కనుక వేళ్ళు ఇలా ఉండకుండా వంకర పోయి ఈ వేళ్ళ దగ్గర ప్రెషర్ ఎక్కువ పెరిగి నేల మీద కానీ మన వేసుకునే చెప్పుల మీద కానీ గాయాలు అవటం అనేది జరుగుతుంది. ఇంకా వదిలేస్తే బ్యాక్ సైడ్ హీల్ అంటాం, అక్కడ కానీ ఈ పాదం కిందే పక్క ఎక్కడైనా సరే గాయం అయ్యి ప్రాబ్లం అవుతుంది ఈ న్యూరోపతి వల్ల. కొంతమందిలో ఏమవుతుందంటే రక్త సరఫరా తగ్గటం వల్ల మన గుండె నుంచి మన కిడ్నీ భాగంలో కానీ లేదా పొట్ట భాగంలో కానీ కాళ్ళకు తీసుకొచ్చే రక్తనాళాలు ఆర్టరీస్ అంటామండి. ఈ కాళ్ళ భాగంలో రక్త సరఫరా తగ్గటం వల్ల మనకి ఈ పెరిఫరల్ vascular డిసీజ్ రావటం వల్ల మనకి రక్త సరఫరా తగ్గి కాళ్ళ మీద గాయాలనే వస్తాయి. ఇలా ఏమవుతుంది, వర్షాకాలంలో చాలామంది మనం పల్లెటూరులో చూసినట్టయితే కనుక, లేకపోతే రూరల్ ఏరియాస్ చూసినట్టయితే కనుక చెప్పులు లేకుండా నడుస్తారండి. ఈ షుగర్ పేషెంట్ చెప్పులు లేకుండా నడిచి వాళ్ళకి ఏదైనా గుచ్చుకున్నా సరే ఏదైనా అయినా సరే తెలియదు. తరచుగా ఎక్కువసేపు తడిస్తే ఏమవుతుందని మనం పాచిపోయింది అంటాం కదండి, మ్యాసరేషన్ అంటాం, పాచిపోయింది అంటాం కదా. అలా తడవటం వల్ల ఏంటంటే వాళ్ళకి ఏదైనా మధ్యలో ఏదైనా చిన్న క్రాక్ అయినా సరే తెగినా సరే తెలియదు. దానివల్ల తెలియకుండా ఇన్ఫెక్షన్ వాటి లోపలికి వెళ్ళిపోయి కాలు వాపు అవటం కానీ, లేకపోతే కాలు ఎరుపు రావటం కానీ, లేకపోతే జ్వరం రావటం కానీ, షుగర్స్ కంట్రోల్ లేకపోవటం కానీ జరుగుతాయి. అందుకే ఏంటంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఒకటి, చెప్పులు లేకుండా నడవకూడదు. షుగర్ ఉన్న పేషెంట్స్ ఎవరైనా సరే చెప్పులు లేకుండా నడవకూడదు. ఈ వర్షాకాలంలో ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ చెప్పులు వేసుకొని నడవాలి. అలా నడిస్తే ఏంటంటే కాళ్ళకి ఏమీ గుచ్చుకోకుండా ఉంటాయి, లేకపోతే ఏదన్నా చలి కానీ వేడి కానీ ఏదన్నా పడినా సరే మనకి ప్రొటెక్షన్ అనేది ఉంటుంది. అందుకే చెప్పులు లేకుండా నడవకుండా ఉండకూడదు. ఇంకోటి, ప్రతి వారానికి ఒక్కసారి మన పాదం కింద ఏమవుతుందో అద్దం పెట్టుకొని, చాలామంది వయసు పెరిగిన వాళ్ళు పాదం కింద ఏం జరుగుతుందో చూసుకోలేరు, కాలు కింద అద్దం పెట్టుకొని మిర్రర్ టెస్ట్ అంటాము. ఆ అద్దం కింద పెట్టుకొని పాదం కింద ఏమైనా గుచ్చుకున్నాయా లేదా, ఏమైనా గాయమైందా, ఎర్రగా ఉందా, లేకపోతే ఏమైనా కట్ అయిందా లేదో చూసుకోవాలి. ఇంకోటి, చెప్పులు కానీ షూ కానీ కొనుక్కున్నప్పుడు ఒక సైజ్ ఎక్స్ట్రా కొనుక్కోవాలి. ఇప్పుడు నార్మల్గా మన సైజ్ ఎనిమిది అనుకోండి, తొమ్మిది సైజ్ అలా తీసుకుంటే, టెన్ ఉంటే లెవెన్ తీసుకోండి. అలా తీసుకుంటే కొంచెం లూజ్గా ఉండి ఎక్కడ రాపిడి అవ్వకుండా గాయాలు కాకుండా ఉంటాయి. అదే కాకుండా గోల్డ్ కట్ చేసుకున్నప్పుడు ఇప్పుడు నార్మల్గా రెగ్యులర్గా కట్ చేసుకున్న కార్నర్స్ కూడా నీట్గా కట్ చేసుకుంటారు. అలా కాకుండా కార్నర్స్ కట్ చేయకుండా స్ట్రైట్గా కట్ చేసుకుంటే కార్నర్ అనేది కట్ కాకుండా గాయం కాకుండా ఉంటుంది. ఇది ఒకటి. ఇంకోటి, డైలీ మనం రెగ్యులర్గా చేసే ఫిజికల్ యాక్టివిటీ చేసుకుంటే, షుగర్స్ కంట్రోల్లో ఉంచుకుంటే కనుక ఈ ప్రాబ్లం రాదు. ఇవి న్యూరోపతి వల్ల వచ్చే సమస్యలు మనం అరికట్టవచ్చు. అదే కనుక రక్త సరఫరాలో వచ్చే సమస్యలు ఎలా అరికట్టవచ్చు అంటే, ప్రతి ఆరు నెలల నుంచి సంవత్సరానికి ఒకసారి vascular సర్జన్ దగ్గరికి వచ్చినట్లయితే కనుక మనకు కాళ్ళకు వచ్చే రక్త సరఫరా సక్రమంగా వస్తుందా లేదా, నాడీ వ్యవస్థ బాగుందా లేదా, ఒకవేళ బాగోకపోతే దానికి సంబంధించిన డాప్లర్ టెస్ట్ కానీ సిటీ స్కాన్ చేసుకున్నట్టయితే మూసుకుపోయినాయా లేదా, ఒకవేళ మూసుకుపోతే రక్తనాళాలు గాయమైతే దానివల్ల మనం బెలూన్ యాంజియోప్లాస్టీ అంటాం, సన్న ఇంజెక్షన్ ద్వారా బెలూన్ వేసి ఎక్కడైతే రక్తనాళాలు మూసుకుపోతే దాన్ని ఓపెన్ చేయడం, రక్త సరఫరా పెరగటం వల్ల వచ్చే సమస్యలు మనం అరికట్టవచ్చండి.